ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అది ఇప్పుడు బీజేపీ కనిపిస్తుంది. బీజేపీలో కూడా ఆ అభ్యర్థిని అక్కడ ఇప్పుడున్న బీజేపీ అభ్యర్థిని సీట్ ఏమో టెక్నికలీ బీజేపీకి ఉండాలి, అభ్యర్థి మాత్రం టీడీపీ వాడు రావాలి. అది కోరుతున్నది ఎవరు? వార్తలు వస్తున్న దాని ప్రకారం chandrababu నాయుడు గారు వదిన గారు ఎవరైతే బీజేపీలో ఉన్నారో, బీజేపీ అధ్యక్షురాలు ఉండడం కాదు, ఆమె రాజమండ్రి నుంచి పోటీ చేస్తారు కాబట్టి ఆమెకు ఆమె పార్టీ అభ్యర్థి అయితే బీజేపీ నాయకుడైతే మీ ఆ నాయకుడి మీద నమ్మకం లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి తన మరిది గారికి చెప్పి ఒకరిని తెచ్చి పెట్టుకొని పైన ఒప్పించుకునే ప్రయత్నం చేస్తారని అంటున్నారు. ఇది ఈ వీళ్ళ తాలూకు ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి బండారం ఎట్లుందంటే ఇది ఎప్పుడు వింటుంటాం పంచపాండవులు మంచం కోళ్ళని. పంచపాండవులు ఎంతమంది అంటే పంచపాండవులు అనేది ఐదుగురు అనేది ఉంది. తెలియనివాడు ఎవడు పంచపాండవులు అంటే ఎంతమంది అంటే ఇంకొకడు ముగ్గురు అంటూ 2000 చూపించినాడు. అట్లా ఆఖరికి వచ్చేసరికి అది ఏంటంటే ఈ కూటమి పొత్తు అనేది ఎక్కడో మొదలు పెడితే ఇది ఏంటి ఆఖరకు దాని స్వరూపం ఏదంటే chandrababu నాయుడు గారు ఆయన కోసం ఆయన ఏర్పాటు చేసుకున్న ఒక ఎఫెక్టివ్ సిస్టమ్. ఎందుకు అంటే ఒక పక్క తన పేరు చెప్తే కాపులు ఓట్లేరు కాబట్టి ఆ కాపులకు సంబంధించినంత వరకు ఈయన పవన్ కళ్యాణ్ గారు ఒక ఏమంటాం గట్టి నాయకుడనే నమ్మకం ఆయనకుంది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారికి ఉంది కాబట్టి ఆ సెక్షన్ ఏదన్నా ఓట్లు ఇటు వస్తే chandrababu నాయుడు నమ్మరు, ఆ మొహాన్ని చూసి ఎవరు ఓట్లేరు కాబట్టి ఆయన ద్వారా అవి గుత్త మొత్తంగా తెచ్చుకోవాలి. ఇంకో పక్క బీజేపీతో కేసులు ఏమి లేకుండా తన మీద సీరియస్ పీకల మీద ఉన్న కేసులు పోవాలి. అట్ the same time సెంటర్తో తన పనులన్నీ చేయించుకోగలగాలి. వాళ్ళది కాస్త మోడీ గారిది ఏమైనా ఉంటే అది కూడా తనకు రావాలి. కానీ మొత్తం సీట్లన్నీ తన పట్టులో ఉండాలి. ఇది కాక ఇంకొకటి రిటైనర్షిప్ మీదనో అవుట్ సోర్సింగ్ దీనికోసము కాంగ్రెస్ పార్టీతో కూడా chandrababu నాయుడు గారు ఇది అక్కడ ఒకరే నాయకురాలు ఆమె మాట్లాడుతుంటారు, తిరుగుతుంటారు. అది పచ్చ మీడియా అదే వేస్తుంటుంది. ఆమెకు పేటెంట్ రైటు ఓ సబ్జెక్ట్ మీద మాత్రమే వ్యక్తిగతమైంది ఇచ్చి ఆమెను రాష్ట్రం మీదకి వదిలారు. ఎవరు? chandrababu నాయుడు. అది కూడా ఆయనే. బహుశా ఈయన మహిమ chandrababu నాయుడు గారి దీన్ని చూస్తే అంటే ఒక పక్క ఇటు బీజేపీతో, ఇంకో పక్క కాంగ్రెస్తో అలాగే పవన్ కళ్యాణ్ గారి భుజాల మీద ఎక్కి తన విశ్వరూపం ఆయన చూపిస్తున్నది చూస్తే ఆ మోడీ గారికి ఆయనకు తెలిసినట్లే, ఈయన పెట్టుకుంటే అక్కడ నేషనల్ లెవెల్లోనే బీజేపీని కాంగ్రెస్ను కూడా ఓ దగ్గరికి చేర్చగలిగిన సత్తా ఈయనకున్నట్టుంది. మరి ఎందుకు వాడుకోవట్లేదు తెలియదు కానీ, but is it the real process? ఇట్లనా జరగాల్సింది? ఎన్నికలంటే ఇట్లనా జరగాల్సింది? ఇంత అపహాస్యం పాలు కావాలన్నా? బీ ఫార్మ్స్ ఇచ్చి ఫైనల్ 25th last date అంటే ఇప్పటికీ క్యాండిడేట్లను మార్చుకోవడం, నీ క్యాండిడేట్ను మార్చుకోవడం అనేదే ఉండకూడదు. నిజంగానే ఒక సీరియస్ పొలిటికల్ పార్టీ అయితే ఈవేళ ఫైనలైజ్ అయి ఉండాలి. సరే, నువ్వు అది నీ ఇష్టం, ఎందుకంటే మీ పార్టీ మీ ఇంటర్నల్ అనుకోవచ్చు, లాస్ట్లో మార్చుకుంటున్నారు రకరకాల వీటితోనే. ఎందుకంటే మా అభ్యర్థులు ఎప్పుడో ఫైనలైజ్ అయిపోయారు. మీరు ఎవరినైతే ఒంటరిగా ఢీకొట్టలేము అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆయన టికెట్లకు సంబంధించినంత వరకు ఫైనలైజ్ అయిపోయింది, చేంజ్ ఏం లేదు. ఎప్పుడో అందరికీ ఇదైపోయి బీఫామ్స్ కూడా అందరికీ వెళ్ళిపోయాయి. మరి నిజంగా నువ్వు chandrababu నాయుడు గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని రీప్లేస్ చేసి రాగలనని అనుకుంటే నీ కన్సెషన్ అక్కడికి నీ కూటమి సోకాళ్ళు కూటమితో పెట్టుకుని ఒకడివి నీకు ఎలాగూ లేదు, ఒకరు దిగి Telugu Desam party versus YSRCP, yes నా హిస్టరీ, నా 40 ఏళ్ళ హిస్టరీ ఉంది, నేను ఇంత చేశాను అని చెప్పుకునే ధీమా కానీ సత్తా కానీ chandrababu నాయుడు గారికి లేదు. పోనీ వదిలేద్దాం, పొత్తు పెట్టుకున్నావు, పోనీ ఆ పొత్తు పెట్టుకుని అయినా సరే మీ అందరితో జట్టు కట్టుకొని అప్పుడైనా సరే వచ్చి డి అనాలంటే నీకేంటి కామన్ మినిమం ప్రోగ్రామ్ ఏంటి? నువ్వు ఇస్తున్న హామీలకు బీజేపీ వాళ్ళు ఓకే అంటారా? నేను పవన్ కళ్యాణ్ పేరు ఎందుకనట్లే అంటే ఆయనకే సొంత బాగా అభిప్రాయాలు ఉంటాయని నేను అనుకోను. జనసేనకు బీజేపీ వాళ్ళు ఓకే అంటారా? లేక బీజేపీ వాళ్లకున్న అజెండా అది నువ్వు ఓకే అంటావా? కామన్ మినిమం ప్రోగ్రాం లేకుండా ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తారు? కామన్ మినిమం ప్రోగ్రాం లేకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలనా ఉంచాలనా అనే దాని మీద ఎందుకు ఆలోచిస్తారు? నువ్వు ఆల్టర్నేటివ్గా నువ్వే నీ శక్తి ఏదో నువ్వు చెప్పకపోతే నీకెందుకు ఓటు వేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వేయకూడదు నువ్వు ఎలాగో చెప్పలేకున్నావు. బూతులు తిట్టడం తప్ప, నోటికొచ్చినట్టు తిట్టడము, అసహనం ప్రదర్శించడము, నిరాశ నిస్పృహలన్నీ తన వయసు కూడా మర్చిపోయి అడ్డంగా మాట్లాడడంలో ప్రదర్శించడము తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వేయవద్దు అనేది అది చెప్పలేని పరిస్థితి ఒకవైపు అయితే, నీకెందుకు వేయాలనో చెప్పలేని పరిస్థితి ఒకటి. మరి నువ్వు రెండు పార్టీలతో పొత్తు పెట్టుకొని దిగుతున్నావు, అలాంటప్పుడు నువ్వు మూడు పార్టీల తరఫున నువ్వు రిప్రజెంట్ చేస్తుంటే కామన్ మినిమం ప్రోగ్రామ్ ఉందంటే అది కూడా లేదు.
ఇది ఈరోజు రాష్ట్రంలో ఫైనల్ అయిపోయి ఇంకా 25వ తేదీకి నామినేషన్లు కూడా అయిపోయిన తర్వాత ఈ నెక్స్ట్ 3 వీక్స్లో జరగబోయే ప్రచారం ఇదే. ఫైనల్గా ప్రజలు తమ తీర్పు ఇచ్చే దీనికి వచ్చినప్పుడు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్న పరిస్థితి. దీంట్లో ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్నిలో పాలన కట్లుంచి ఈవెన్ ఒక రాజకీయ పక్షంగా కూడా తన అర్హత కోల్పోయింది అనడానికి లక్ష రీజన్స్ మేము చెప్తూనే ఉన్నాం ఫస్ట్ నుంచి. ఎక్కడ నేను ఇంతకుముందు అన్న వాటితో పాటు ఒక సొంత ఇది లేదు. ఈ పార్టీకి ఎందుకు వేయాలంటే దానికి రంగు రుచి వాసన ఏం తెలియట్లేదు. ఎక్సెప్ట్ chandrababu నాయుడు అధికారం లేక అర్జెంటుగా వచ్చి కూర్చోవాలా, అందుకు అందరూ ఏకమై ఆయన అందుకే ఏది మాట్లాడినా మీ బాధ్యత అంటాడు, ఇది మీ బాధ్యత అంటాడు. అది కూడా ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు ప్రజలకు ఇది మీ బాధ్యత, నన్ను ఎన్నుకోవడం మీ బాధ్యత, తన మిత్రపక్ష తన ఎవరితో అయితే దోస్తీ పెట్టుకున్నాడో అది వాళ్ళ మోయడం వాళ్ళ బాధ్యత. మామూలు ఎక్కడైనా ప్రజలు హక్కు ఉంటుంది ఎన్నుకోవడమా ఎన్నుకోకపోవడమా, బాధ్యత రాజకీయ పక్షాలది అవుతుంది. ఇక్కడ రివర్స్, ఎందుకంటే ఈయన జనంలో నుంచి రాలా, మామను దించి కబ్జా చేసి వచ్చాడు కాబట్టి ఈయనకు తెలియదు అధికారం అనేది. అది ఏమంటారు, మనం ప్రజల కోసం పనిచేసి వాళ్ళ మన్ననలు పొంది రావాలా అనేది ఆయనకు తెలియదు. అవి వరుసగా కూడా కలిసి వస్తూ వచ్చింది. ఒకసారి వాజ్పేయి గారి దయతో డివైడ్ అయిన తర్వాత మోడీ గారి దయతో, ఈసారి మళ్ళీ వాళ్ళని కలుపుకొని ఫైనల్ దీనిగా ఇప్పుడు రావాలనే ప్రయత్నం. కొడుకు చూస్తే ఇంకో పక్క అసలు ఆ పార్టీ మొదలు కావడమే 24 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఫెయిల్ అయింది అని అంటే అసలు పార్టీగా అసెంబ్లీలో అపోజిషన్గా ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు వేలెత్తి చూపడానికి కుదరనంతగా ఎత్తులో ఉండడంతో ఒక ఫాల్స్ నెరేటివ్ బిల్డ్ చేయడం ద్వారా, లేని జగన్మోహన్ రెడ్డి గారి చిత్రాన్ని ఒకటి క్రియేట్ చేయడం ద్వారా, దాన్ని విలన్లాగా చూపడం ద్వారా దాన్ని ఎట్లా దెబ్బ కొట్టాలి అని ప్రజలకు ఒకటి ఎక్కించి విషప్రచారం చేస్తూ ఈ 4.5 ఏళ్ళ 5 ఏళ్లగా ఇప్పుడు రంగం సిద్ధం చేసుకున్నారు తప్ప రియల్గా ప్రజలకు జరుగుతున్న ప్రజల అనుభవంలో చూస్తున్నది అయితే వేరే ఉంది. మంచి జరిగింది, రాష్ట్రం బాగుంది కాబట్టి దాని దగ్గర ఏం చేయలేకపోతున్నారు. పోనీ ఇంటర్నల్గా పార్టీ పరంగా చూస్తే ఆ పార్టీ ఎత్తిపోయింది అనడానికి కూటమి లేకపోయినా దాని పరిస్థితి ఇట్లే ఉండేది. వీళ్ళ సీట్ల పొత్తు మీద, ఎందుకంటే వాళ్ళకంతా చేసింది అన్నీ కలిపి ఇచ్చింది ఎంత, 21 + 10 31.
6, 2, 8 పార్లమెంటు. మిగిలిన వాటిలో కొట్టుకోవట్లేదా? మడకశిరలో నిన్న మార్చినారు, లాస్ట్ మినిట్లో ఆడా కొట్టుకుంటున్నారు. పోస్టర్లు chandrababu నాయుడు దాంట్లో వేసి ఎట్లా పోస్టర్లను చెప్పులతో కొడుతున్నారో వాళ్ళ పార్టీ కార్యకర్తలు చూస్తున్నాం. ఎక్కడ జరిగింది అంటే ఏమీ లేని డొల్ల అయిన ఆ పార్టీలో కొడుకు రాజకీయం కొడుకు చేశాడు. ఆయన తందారి దాన్ని కొంతమందికి టికెట్లు అనుకున్నాడు. ఆఖరున మళ్ళీ తండ్రి బాబు chandrababu ఎంటర్ అయ్యాడు. ఈయన దారిన ఈయన గ్రూపులు ఈయన ట్రై చేస్తున్నట్టున్నాడు. మూడోది పొత్తు పెట్టుకుని వాళ్లతో జరగడంలో మొత్తం మీద తెలుగుదేశం పార్టీ యాజ్ సచ్ కానీ కూటమి యాజ్ సచ్ మొత్తంగా చూస్తే కూడా కంప్లీట్గా కుక్కలు చిచ్చిన విస్తరలాగా ఉంటుంది. ఎట్లా ఉండాలనో అట్లా ఉంది, ఎట్లా ఉంటుందని మేము చెప్పామో అట్లుంది. ఇట్లా ఉండాలని మేము కోరుకోలే. ఓ బలమైన ప్రతిపక్షం నిలబడి నిజంగా ఏదైనా పాయింట్అవుట్ చేయగలిగితే ఓ ధర్మయుద్ధం లాగా జరగాలి. ఎందుకంటే ఈ వైపు ఆత్మవిశ్వాసంతో ఎందుకున్నామంటే మా ప్రభుత్వం పూర్తి అన్ని పనులు ప్రజలకు కావాల్సినవి చేసింది, ప్రజలకు కావాల్సిన ప్రభుత్వం ఎట్లుండాలనేది చూపించినాం కాబట్టి పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. ప్రజల అభిమానం కూడా రోజు రోజుకు అది పెరుగుతోంది, అది కనపడుతుంది. కాబట్టి అటువైపు ఎవరు వస్తారనేది 50% పైన ఓట్లున్న మేము అటువైపు ఎవరు కలుస్తున్నారనే దాన్ని కూడా మేము పట్టించుకోవట్లే. లెక్కలేనితనం కాదు, ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. అట్ the same time ధర్మయుద్ధం జరగాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే దాంట్లో లేదో అసలు అది అవసరమని కూడా అనుకోని chandrababu తన దారిలో తనకు తెలిసిన విద్యలన్నీ ప్రదర్శించి ఈరోజు నానా జాతి సమితిలాగా అన్నింటినీ కూటమిలాగా కట్టుకొని అతుకుల బొంత చేసుకుని, అతుకుల బొంత కూడా గతంలో అతుకుల బొంతన్నా ఏ అతుకుది దాని స్వభావం ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. తను పెట్టిన వాళ్ళ అభ్యర్థులతోనే వస్తుంది. ఈరోజు ఢీకొనాలని చూస్తున్నాడు. అది అసాధ్యమని ఆయనకు తెలుసు, ఆ పార్టీకి తెలుసు, చుట్టూ ఉన్న వాళ్ళకు తెలుసు, ఆ కూటమిలో వాళ్లకు తెలుసు, ఆయనకు తెలుసు, ఆయన దత్తపుత్రుడికి తెలుసు, ఆయన వదిన గారికే తెలుసు. అందుకని దేనికి పోతున్నారు? డెస్పరేషన్తో బూతులు గుర్తుకున్నారు. రోజు నోరు తెరిస్తే బూతులు తప్ప అసలు ఏం మాట్లాడుతున్నాడో కూడా ఆయన 73 ఏళ్ళు 74 ఏళ్ళు వచ్చి మొన్న ఎక్కడో అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమికి బరువు అంట, తల్లికి భారం, తండ్రికి భారం. ఏదైతే తన కుటుంబంలో తాను తన తండ్రికి chandrababu నాయుడు గారు భారము, తన మామకు ఇదైపోయాడు అంటే తన స్వభావం ఏది ఉందో, తన లక్షణాలు chandrababu నాయుడు లక్షణాలు ఏమున్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిలో చూసుకొని తిట్టుకుంటా కూర్చున్నాడు. అది మరి ఆ వయసు వల్ల ఇదైందో, ఈ నిస్పృహలోగా లాస్ట్ ఆ ఛాన్స్ అనుకున్నది కూడా జారిపోయిందని కళ్ళ ముందు కనపడుతుండడంతో ఈ డెస్పరేషన్ వచ్చిందో తెలియట్లే. కానీ అది నోటికొచ్చినట్టు తిట్టడం, ఆయన తిడుతున్నాడు, ఆయన పవన్ కళ్యాణ్ గారు తిడుతున్నారు. ఏదో తిట్ల మీద వీళ్ళకు పేటెంట్ ఉన్నట్టు, అంటే తిట్టడం వీళ్ళకు మాత్రమే హక్కు ఇచ్చినట్టు. మాకు వాటి మీద లేదు, ఎందుకంటే మేము చెప్పాల్సింది వేరే చాలా ఉంది, చెప్పడానికి చాలా ఉంది, మా కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఈ ప్రభుత్వం కొనసాగడం ఎందుకు అవసరమో చెప్పాల్సింది. అలాగే అటువైపు వాళ్ళల్లో లోపాలు ఎత్తి చూపే ఉన్నాయి, మేము అవి చేసుకుంటున్నాం. 14-19 మధ్య ఒకసారి గుర్తు తెచ్చుకోమని ప్రజలకు గుర్తు చేస్తున్నాం. మా ప్రభుత్వం 19-24 మధ్య ఇంతవరకు ఎట్లుంది, ఇది కొనసాగాల్సిన అవసరం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. నువ్వేమో ఆ పని చేయలేవు. ఈ రోజుకు మీరు గమనించండి, రాష్ట్రంలో మా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరి ఎక్కడ ఉంటున్నారంటే ఇదో ఇట్లా మీటింగ్లు పెట్టుకుని బయట తిట్టడం తిట్టడం తిట్టడం, దానికి ఎక్కడైనా రియాక్ట్ అయితే నాలుక చేరేస్తాం, డొక్క చేరుతాం, డోలు కడతాం అనడం. ఇది కాక ఎలక్షన్ కమిషన్ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టడం. ఈ దారులు తప్ప నువ్వు నిఖార్సైన రాజకీయ పక్షమైతే, ప్రజలతో నిజంగా నీకు సంబంధం ఉంటే, ప్రజలతో సంబంధం ఉంటే, ప్రజల కోసం పనిచేస్తుంటే, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఏం కావాలని అడుగు, ప్రజలకు నువ్వేం చేసావో చెప్పు. ఈరోజు కూడా చేయలేకున్నాను. ఈ డెస్పరేషన్ నుంచి డబ్బులు కుమ్మరిస్తున్నారు. ఏం జరుగుతుందో కూడా మీరు గమనిస్తున్నారు. అక్కడ ఇప్పుడు ఎన్ఆర్ఐస్ మందల మందలుగా దిగుతున్నారంట. నిన్న ఓ వీడియో మా నాయకుడు కూడా ప్రదర్శించి చెప్పినట్టున్నారు, హఫీజ్ ఖాన్ ఎమ్మెల్యే గారు. అది బయటికి వైరల్ అవుతుంటే వచ్చింది. ఎన్ఆర్ఐ మీటింగ్ ఏదో వాళ్ళు జరుపుకున్నట్టున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అందులో ఆ పార్టీ కోఆర్డినేటరు ఎన్ఆర్ఐకి సంబంధించిన వ్యక్తి జయరామ్ అనే వ్యక్తి తాను ఓపెన్గా చెప్తున్నాడు, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళకు 2-3 లక్షలు ఎక్కువ కాదు, ఆ వైఎస్ఆర్సీపీ సింపతైజర్స్ ఆ వెధవలు ఎలాగో వేరు, డబ్బులు ఇచ్చి ఏదైనా చేసి అయినా సరే కన్విన్స్ చేసి అవసరమైతే 2-3 లక్షలు ఇచ్చి అయినా సరే ఓ 4 10 కుటుంబాలను మార్చినా కూడా, అంటే ఓటుకు ఎంత ఇవ్వాలనుకుంటున్నావు నువ్వు? 4,000, 5,000, 10,000 అయినా సరే మీరంతా మీరు చేయండి, మనము మన తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని ఓపెన్గా పిలిపిస్తున్నారు. అంటే డబ్బు మూటలు కుమ్మరిచ్చైనా సరే అడ్డదారుల్లో హైయెస్ట్ ఫ్రస్ట్రేషన్తో చేసి లాస్ట్ మినిట్లో చేసే ఏదైతే ఉందో లాస్ట్ డిచ్డ్ ఎఫర్ట్ అది చేస్తున్నారు. అందరికీ పిలుపు ఇస్తున్నాం, రాష్ట్రంలో మా పార్టీ సింపతైజర్స్ కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండండి.
టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం పేరుతో వచ్చి ఎవరన్నా కానీ ఊర్లలో పల్లెల్లో తిరుగుతా అంటే ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారంలో ఏదైనా కొంచెం అనుమానం వస్తే ఇమీడియట్ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ జరగాల్సింది, ఇప్పటికి వీళ్ళు చేస్తున్నదే అపహాస్యం పాలు చేస్తున్నారు. ఈ పొత్తుల పేరుతో ఒక కామన్ అజెండా లేకుండా ప్రజలు ఏ బేసిస్ మీద నిన్ను ఎలక్ట్ చేసుకోవాలి అది చెప్పకుండా, ఎందుకు chandrababu నాయుడిని ఎన్నుక చేసుకోవాలి చెప్పకుండా, అడ్డదారుల్లో అధికారం లేక ఎట్లా రావాలనే దాంట్లో ఆఖరి దీనిగా అస్త్రంగా డబ్బులు కూడా విపరీతం కుమ్మరించేస్తున్నారు. ఎన్నికలకు ముందు ఆ పార్టీ చేసే వీటన్నిటినీ ఏ రకంగా అడ్డుకుంటారో దాంతోపాటు ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు సంబంధించిన అయితే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా రాష్ట్రంలో మా పార్టీ కార్యకర్తలకు, సింపథైజర్స్కు, నాయకులు కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు వాళ్ళ మనస్సాక్షిగా వాళ్లకు నచ్చినవి వారికి ఓటు వేసుకునేట్టుండాలి, క్యాండిడేట్కి కానీ పార్టీకి కానీ. దాంట్లో మా వైపు నుంచి మేము ధర్మయుద్ధానికి ఎప్పుడూ రెడీగానే ఉన్నాం. అటువైపు అందుకు లేరు కాబట్టి అప్రమత్తంగా అందరూ ఉండాలి. అందులో వర్స్ట్ పార్ట్ వచ్చి ఓట్లు కొనుక్కోవడం, ప్రలోభ పెట్టి, అది ఓపెన్గా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్న బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంతవరకైనా పోయేట్టున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ఇలాంటివి జరగకుండా అడ్డుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారో రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఇందులో చొరవ చూపాల్సిందిగా సివిల్ సొసైటీని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్దామని chandrababu అన్నారు.
ఏది
ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలవాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తామని chandrababu అన్నారు.
అదే నేను అంటున్నా, ప్రజలు గెలవాలి కరెక్టే. ప్రజలు గెలవడం అంటే నీ ఉద్దేశ్యంలో అంటే chandrababu ఉద్దేశ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని నుంచి chandrababu గారిని కూర్చోబెట్టాలి అధికారంలో అని ఆయన అనుకుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలా, ఎందుకు chandrababu నాయుడు గారిని ఎక్కించాలా అనేది అది ఎక్స్ప్లెయిన్ చేయాలా. అది చేయకుండా ఊరికే ఆయనకాయన నాకు అధికారం లేకపోతే రాష్ట్రం అంధకారం అనుకొని, కాబట్టి నా అధికారం లాక్కున్న జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అనుకొని, నేను తిడుతున్నా కాబట్టి జనం అది తిట్టాలనుకొని, నేను జనం బాధ్యత అన్నట్టు కాబట్టి జనము అది బాధ్యతగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పక్కకు తప్పించి తనను తీసుకొస్తేనే జనం గెలిచినట్టని ఆయన అనుకుంటే జనం అనుకోవాలిగా. ఆయన బాధ ప్రపంచం బాధ అనుకుంటున్నాడు. తనకు అధికారంలో లేకపోతే అది ప్రపంచం బాధ కాబట్టి ప్రపంచం బాధ్యత, ఈ రాష్ట్రం బాధ్యత తను తీసుకురావడం అనుకుంటున్నాడు. ఆ ఉద్దేశంతోనే ఇది కూడా పిలిపిస్తున్నాడు. జనం ఆ ఆలోచనతో లేరు. వాళ్ళకి స్పష్టత ఉంది. లేదు నువ్వు ఇవ్వు అని అడుగుతున్నారు. నీ కేసు ఏదో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నీది చెప్పు బాబు అని అడిగితే ఆయన చెప్పలేకుండా ఉన్నాడు.
చిరంజీవి జోలికి వస్తే సహించేది లేదని చెప్పి పవన్ కళ్యాణ్, చిరంజీవి జోలికి వస్తే సహించేది లేదని పవన్ మిమ్మల్ని ఉద్దేశించి ఒక హెచ్చరిక జారీ చేశారు.
ఏదండి అది నాకు నవ్వు వచ్చింది. నిన్న మీరు ఎవరన్నా వింటే నేనేమన్నా, ఎవరన్నా నన్ను వచ్చి చిరంజీవి గారు ఇట్లా అన్నారంటే శుభం మంచిది అన్నా. నేనేమన్నా శుభం మంచిది, ఇప్పుడు ఉన్న వాళ్ళకు తోడు ఇంకొకరు ఆయన కానీ ఇంకొకరు కానీ జాయిన్ అయినా నష్టం లేదు, మాకు కావాల్సిన పిక్చర్ క్లారిటీ మరింత వస్తుంది, కన్ఫ్యూజన్ ఉండదు, మా వరకు మేము కాన్ఫిడెంట్గా ఒకరం ఉన్నాము. అటువైపు ఇట్లాంటి రకరకాల ఆలోచనలు ఉండే వాళ్ళను ఫిగరేటివ్గా నేను పోల్చిన, దుష్ట ఆలోచనలు ఉండే వాళ్ళతో వీళ్ళందరూ చేరుతున్నారు కాబట్టి chandrababu నాయుడు లాంటి వాడితో ఎందుకు ఆయన దుష్ట ఆలోచనలు, ఆయనకున్న కుట్ర బుద్ధి లేదా ఆయన గత చరిత్ర, వీటి గురించి నేను పోతే అది గంటలు గంటలు పోతుంది, దానికి పోవట్లేదు, అది అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు అన్నదంతా కూడా ఉంది, ఆయనకు అధికారం లేక రావడం తప్ప అది పవన్ కళ్యాణ్ బాధ్యత, చిరంజీవి బాధ్యత, మోడీ బాధ్యత, పురంధేశ్వరి బాధ్యత అని ఆయన అనుకుంటుంటాడు. ఇట్లా అనుకున్నట్టే అన్నాడు, ఆయన కూడా దాంట్లో చేరినాడు, మంచిది. వేరే మేము ప్రజలు మాతో ఉంటేనే మేము అధికారంలోకి రాగలం, కాబట్టి ప్రజలతో ఎట్లా ఉంచుకోవాలని మేము ఆలోచిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి దుర్మార్గపు ఆలోచనలో ఉండే వాళ్ళందరినీ పంచతంత్రంలో క్యారెక్టర్స్లో ఇవన్నీ ఉంటాయి, రకరకాల గుంటనక్కలు, తోడేళ్ళు, ఇవన్నీ. వీళ్ళందరూ గుంటనక్కలని, నేను గుంటనక్కలు అన్నట్ల స్వభావరీత్యా అలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర, అంటే chandrababu నాయుడు గారు అలాంటి వాళ్ళందరినీ చేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ స్వభావం ఉండే వాళ్ళతో చేరి వాళ్ళు కూడా ఆ రకంగానే అవుతున్నారు అనే ఉద్దేశంతో నేను అన్నా ఎవరిని అవమానించాలని అన్నా. ముందు అన్నది కరెక్టు. చిరంజీవి గారు ఆయన వ్యక్తిగా, ఇప్పుడు ఆయన వ్యక్తి మాత్రమే, మంచి సినిమా స్టారు, మధ్యలో రాజకీయాల్లో ఉన్నారు, ఇప్పుడు కాదని ఆయనకు ఆయన డిక్లేర్ చేశారు. పెద్ద మనిషి, రాష్ట్రంలో అందరూ గౌరవించేవాడు అనుకుంటే ఆయన అభిప్రాయం మేరకు ఈసారి కూటమి రావాలని ఉంది. కూటమి అనగానే ఏమేమి వస్తాయి? ఇవన్నీ 1 2 3 4 వస్తాయి. పోనీ ఆయన ఎవరిని కూర్చోబెట్టుకొని చెప్పారా పక్కనంటే, ఎత్తిపోయి దివాలా తీసి ఇదైపోయి బ్యాంకులు మోసం చేసిన వ్యక్తి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఇలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర చేరినప్పుడు ఏమనాలో ఆయనే చెప్పమండి, పవన్ కళ్యాణ్ గారిని ఆయనే చెప్పాలి దానికి ఎక్స్ప్లెనేషన్, అంతే తప్ప దానికి మీ మొహాలు అద్దంలో చూసుకోండి, మీరు ఎవరు చెప్పేది మేము అందగాలమని చెప్పినామా? ఆయన సినిమా స్టార్, సూపర్ స్టారే కాదని ఎవరున్నారు? అదే కదా ఆయన బతికించేది. ఈరోజు chandrababu నాయుడు డిపెండ్ అయింది అది. కాకపోతే పవన్ కళ్యాణ్ దగ్గరికి రానిచ్చేవాడా? లేదా ఆయన కావాల్సిన తీర్చి అంత ఆ డిమాండ్ తీర్చి ఆయన నెత్తిన పెట్టుకుని ఎందుకు ఊరేగుతున్నాడు chandrababu? ఉంది కాబట్టే పవన్ కళ్యాణ్ గారు మీరు రాజకీయాలకు నిజంగా రావాలనుకుంటే ఇది కాదు పద్ధతి, మీకంటే ఒక 2 ఏళ్ళు ముందు మొదలుపెట్టిండొచ్చు. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకున్నారు, this is the way, మీకు బేస్ ఉంది, కోర్ ఉంది, దాని మీద మీరు అప్పటి నుంచి మొదలుపెట్టి పార్టీ నిర్మించి ఉంటే బాగానే ఉండేది. ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ అంటే ఏం కావాలి? రాష్ట్రంలో ప్రతి చోట దానికి సంబంధించిన ఇన్ఛార్జీలు కావాలి, స్ట్రక్చర్ కావాలి, ఇవి పెట్టుకోవాలి. అవన్నీ పెడితే chandrababuకి ఎట్లా ఉపయోగపడతాడు? కాబట్టి chandrababu నాయుడుకి అది ఇష్టం లేదు. అందుకని ఆయన నువ్వు ఇంతవరకు ఉండమన్నాడు, ఆయన ఆగాడు. దాని గురించి అన్నాము, ఆయన ఉండేది chandrababu నాయుడు కోసం ఉన్నట్టుంది అన్నాము. అందులో తప్పేముంది?
సో ఇందులో ఎవరిని అవమానించడానికల్లా మన వ్యవహార శైలిని బట్టే అవతల వాళ్ళు ఎవరైనా కామెంట్స్ చేస్తారు. మేము నాలుక చేరుతాం, డొక్క చేరుతామని మేమేమనట్లేదే. ఆయన మాటలను బట్టే వాటి మీద మా మా జరిగిన దీని గురించి రిపోర్టర్లు అడిగితే అన్న మా అంతటా మేము కూడా అనలేదు, మీరు అడిగితే చెప్పిన దానికి రిప్లై అది. దాని గురించి ఆయన రకరకాలుగా మాట్లాడుకుంటే ఆయన స్థాయి తగ్గించుకుంటున్నాడు, అంతకుమించి ఏముంది దాంట్లో.
సార్, షర్మిల ప్రతిసారి 4.5 ఏళ్లలో ఏ హామీ నెరవేర్చలేదు, ఈ 4.5 ఏళ్లలో కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు హార్ష్గా విమర్శిస్తున్నారు.
చెప్పాను కదా ఇంతకుముందు, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండేది ఏకైక వ్యక్తిగా, అందుకు మాత్రమే ఆయన లీజుకు తీసుకున్నట్టు అనిపిస్తుంది chandrababu నాయుడు. ఒక వ్యక్తిని ఆమెను మాత్రమే ఇచ్చి, ఆమె కూడా ఒక బాధ్యత పెట్టి ఆ బాధ్యత మాత్రమే పూర్తి చేయమన్నట్టుంది. అందులో ఏంటి, కుటుంబానికి సంబంధించి కానీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కానీ అది మాత్రమే అజెండా రాష్ట్రం ముందు పెట్టమని. సో ఆమెను ఆ పనికి మాత్రమే ఆయన ఉపయోగించుకుంటున్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమెను దానికే వినియోగించి అలౌ చేసినట్టుంది. అది విచిత్రంగా ఉంది. ఇక్కడ లేదు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖాళీగా ఉన్న బిల్డింగ్ కాబట్టి రెంట్కి టులెట్కి ఇచ్చినట్టున్నారు. ఈయన chandrababu నాయుడు వాడుకుంటున్నాడు. ఆ అజెండా ఆమె పూర్తి చేస్తుంది. ఆ చిలక పలుకుల్లాగా ఆయన ఏం చెప్తాడో అవే మాట్లాడుతుంది. 4.5 ఏళ్ళుగా ఏం జరగట్లేదు కాబట్టి ఇది చేయండి, ఏం జరిగింది ఏం జరగట్లేదని ఆమె స్టడీ చేయలే. రాత్రికి రాత్రి పొద్దున్నే దిగి మొదలు పెట్టారు. అంతకుముందు రోజు వరకు తెలంగాణలో ఉన్నారు. తెలంగాణలోనే నా జీవితం అక్కడే ఉంటారని ఆ రోజు అన్నారు. సో ఆమె ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడుతున్నది అంత క్లారిటీ ఉన్నప్పుడు దాని గురించి మళ్ళీ ఒక విశ్లేషణ చేయడం అవసరమా? అనవసరం కదా.
మేనిఫెస్టో ఎప్పుడు రిలీజ్ చేసే అవకాశం ఉంది? ఈ రోజు వస్తుంది ప్రచారం జరుగుతుంది.
వస్తుంది అనుకుంటా 2-3 డేస్లో, 2-3 డేస్, ఒక 3-4 రోజుల్లో ఉండొచ్చు.
సార్, ఒక వారం రోజుల్లో మళ్ళీ వాలంటీర్లతో పింఛను పంపిణీ చేసేటువంటి పని ఉంది సార్. అయితే ఇప్పుడు కోర్టులో వేశారు, వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని రాజీనామా ఆమోదించుకోవాలని ఎలా సార్?
తలకాయ ఉండే వాళ్ళు చేసే పనేనా అది? అంటే కోర్టు ఏమిస్తుంది నాకు తెలియదు కానీ ఇప్పుడు ఈ పిటిషన్ పెట్టిన వాళ్ళే ఇంతకంటే వాళ్ళు పెద్ద ఉద్యోగులు, ఐఏఎస్ వాళ్ళు. ఎవరు? నిమ్మగడ్డ రమేష్, ఎల్వి సుబ్రహ్మణ్యం, ఇంకొక రమేష్, వీళ్ళందరూ, హైకోర్టు జడ్జి ఒక ఆయన Bhavani Prasad, citizens for democracy అని పెట్టుకున్నారు. నువ్వు చీఫ్ సెక్రటరీగా చేసినోడే ఉద్యోగం అయిపోయిన మరుసటి రోజు నుంచి you can do anything అంటే, పారితోషికం మీద ఉండే వాలంటీర్, స్వచ్ఛంద వరకు పేరులోనే వాలంటీర్ అని అతను రాజీనామా చేసినాక అతను సిటిజన్ ఆఫ్ ఇండియా, మామూలు నార్మల్ సిటిజన్, అతనికి రైట్స్ లేకుండా ఎట్లుంటాయి? అది నిలబడుతుంది ఎక్కడన్నా? మామూలు కామన్ సెన్స్.